వందనాలండి. ఈరోజు July 4. మాదిరి పాలకుడైన హిజ్కియా రాజు ఎంత చక్కగా పాలించాడో చూద్దాం. రెండో దినవృత్తాంతంలో 31, 20, 21. హిజ్కియా యూదా దేశం అంతటను ఇలాగున జరిగించి తన దేవుడైన యెహోవా దృష్టికి అనుకూలంగాను యథార్థంగాను నమ్మకంగాను పనిచేయుచూ వచ్చెను. తన దేవుణ్ణి ఆశ్రయించుటకై దేవుని మందిర సేవ విషయంలో దాంట్లో ఏమి, ధర్మశాస్త్ర విషయమందేమి, ధర్మం అంతటి విషయమందేమి తాను ఆరంభించిన ప్రతి పని అతడు హృదయపూర్వకంగా జరిగించి వర్ధిల్లెను. వర్ధిల్లటకు కారణం ఇక్కడ చెప్పబడి ఉంది కదా, గమనించారా? దేవుని దృష్టికి సరైనది చేస్తూ యూదా జనాంగాన్ని ఆత్మీయంగా పునరుజ్జీవింపచేసి మంచి గృహ నిర్వాహకుడయ్యాడు. అతని చేసిన కార్యాలు మనకు కూడా మంచి మాదిరిగా ఉన్నాయి. చూద్దామా? దేవుని కనికరము జ్ఞాపకం చేసుకున్నాడు. ఎగతాళి చేస్తున్నా వెనుదీయలేదు. తన జీవితంలోని చెడు ప్రభావాలను బలవంతంగా నిర్మూలించాడు. ప్రజలను క్షమించమని దేవుని ఎదుట విజ్ఞాపన ప్రార్థనలు చేశాడు. ఆరాధన హృదయపూర్వకంగా చేయుటకు ప్రోత్సహించాడు. దేవుని పని కొరకు ధారాళంగా ఇచ్చాడు. మన జీవితాల్లో ఇటువంటి లోపాలు ఏమన్నా ఉంటే, ఈ లక్షణాలు మనకు లేకుంటే మనం సరిచేసుకొని మనము డెవలప్ చేసుకుందాం. పస్కా పండుగ సంతోషంగా జరిపించుకున్న ప్రజలు నూతన ఉత్సాహంతో ఇంటికి వెళ్ళిపోయారు. ఇప్పుడు వారికి తమ విగ్రహాలను తొలగించుకోవడం సులభమైపోయింది. ప్రభు సన్నిధిలో చేసిన నిజమైన ఆరాధన ద్వారా ఆనందం అనుభవించిన ప్రజలు ఆహాజు రాజు పాలనలో నెలకొన్న విస్తారమైన విగ్రహారాధనను తొలగించుట ద్వారా స్పందించారు. దేవుని మందిరం పరిశుద్ధపరచబడుటే కాకుండా ప్రజలు తమ గృహాలను, తమ దేశాన్ని కూడా పరిశుద్ధపరచుకున్నారు. ఇదంతా ప్రారంభించుట బాగానే ఉంది, కానీ దాన్ని కొనసాగించుట సవాలుతో కూడిన పని. త్వరలోనే నులివెచ్చని స్థాయిలోకి వెళ్ళిపోతారు. అనుదిన జీవిత సరళిలో మునిగిపోయి మొదటి ఉత్సాహం చల్లారిపోతుంది. అయితే హిజ్కియా ఒక జ్ఞానం గల అడ్మినిస్ట్రేటర్ కాబట్టి ఆ పరిస్థితి రాకుండాటకై కొన్ని చర్యలు చేపట్టాడు. మందిర పరిచర్య కొనసాగించుటకై ప్రత్యేక వ్యక్తులను ఏర్పరిచి ప్రజల ఉత్సాహం చల్లారిపోకుండా వారు ప్రోత్సహించేటట్టు చేశారు. వారికి అప్పుడున్న నూతన ఆతృతను భవిష్యత్తులో కూడా దైవభీతిలో కొనసాగించేట్లు ఏర్పరిచాడు. ఇందులో భాగంగా మొదటి ఫలము, దశం భాగము, స్వేచ్ఛార్పణ ఇచ్చే అవన్నీ కూడా అలవాటైపోయినాయి. హిజ్కియా మందిరంలోకి వచ్చిన ప్రతి అర్పణను సద్వినియోగం చేస్తున్నాము అనే విషయం అందరికీ తెలియాలి కదా. జాగ్రత్తలు తీసుకున్నాడు. తామిచ్చిన అర్పణలు సరైన విధంగా వాడబడుతున్నాయని తెలిసినప్పుడు ప్రజలు ఇవ్వడానికి ఇష్టపడతారనే సత్యం తెలిసిన హిజ్కియా క్రమబద్ధమైన గృహ నిర్వాహకత్వం ఏర్పరిచాడు. ఇద్దరు అధికారుల ఆధ్వర్యంలో 10 మంది నమ్మకమైన వారిని ఏర్పరిచి వచ్చిన అర్పణలు సరైన విధంగా వాడబడేటట్టు చేశాడు. ఇంకొందరు లేవీయులు, యాజకులను శ్రద్ధగా చూసుకున్నట్టుకు ఏర్పరిచాడు. ప్రజలు సంతోషంగా ఇచ్చారు. వాటిని యథార్థతతో గృహ నిర్వాహకులు ఉపయోగించారు. అర్పణలు సమృద్ధిగా వచ్చాయి కాబట్టి మందిరంలో పరిచర్య దినదినాభివృద్ధి పొందింది. హిజ్కియా నిజమైన నాయకత్వ లక్షణాలు కల నాయకుడే కాకుండా ప్రతిదీ ఆచరించి చూపాడు. చెప్పేవాడిగా మాత్రమే కాక చేసేవాడిగా ఉన్నాడు. తానేం చేసినా దేవునికి ఇష్టమైనవే చేశాడు. అనుదిన కార్యక్రమాల్లోకి మనం వెళ్తూ ఉండగా ఇటువంటి ఏకాభిప్రాయంతో మనము ముందుకు సాగినట్లు చేయమని దేవుణ్ణి ప్రార్థిద్దాం. ప్రార్థన. దయమేడ హిజ్కియా రాజులాగా మంచిగా అన్నీ ఆర్గనైజ్ చేసుకునే దానికి మాకు నేర్పించమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.